ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని గుప్త నవరాత్రుల్లో, ఆషాఢ నవరాత్రుల్లో, వారాహిదేవి నవరాత్రుల్లో నాలుగవ రోజుని ధూమ్రవారాహి అవతారంలో మనకు దర్శనమిస్తుంది. ఈ వీడి యొక్క విశిష్టత, పూజా విధానం, ఆహార నైవేద్యం ఇవన్నీ కూడా చెప్పుకుందాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేన్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే ప్రతాప రౌద్రవీర హనుమంతాయ ప్రతిగణ శిరచ్ఛేదనాయ శరణాగత భజ్రవంజనాయ మమ సర్వశత్రూన్ గ్రహాన్ తంతూన్ శీఘ్రం ఉచ్చాడయ ఉచ్చాడయ సర్వదుష్ట ప్రతిష్ఠేభ్యో హుం ఫట్ స్వాహా. యా దేవి సర్వభూతేషు తుష్టారూపేణ సంస్థా. ఓం నమస్తస్యై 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 నమో నమః. ఓం ధూం ధూం మృత్యుధుమే ధూం ధూం కాలధుమే ధూం ధూం ధూమ్రవారాహి హుం ఫట్ స్వాహా. ఓం నమో భగవతే వరాహవదనే గ్లోం కరాళి హ్రీం శోణితభోజనే వీర్యరటవాణి మమ సర్వశత్రువులను దేశోచ్చాటన చేయించు చేయకుండివా నీకు కాలరుద్రిణి ఆనా ఏ కళ్యాణ వీరభద్రుని ఆనా ఏజ్ఞ వరాహమూర్తి ఆనా. ఓం గురుప్రసాదం స్వాహ. ఈ రోజుని ఆషాఢ నవరాత్రుల్లో ధూమ్రవారాహి అవతారంలో మనకు దర్శనమిస్తుంది. ఈ ధూమ్రవారాహి దేవిని ఎలా పూజ చేసుకోవాలి అంటే ఎలా పూజ చేసుకోవాలంటే ఇలాగా ధూమ్రవారాహి యంత్రం వేసుకుని మనం పూజ చేసుకోవచ్చు. ఆ ధూమ్రవారాహి యంత్రం ఏమి లేదు, సింపుల్గా ఇలా వేసుకోవడమే. చూడండి, ఇలాగా షట్కోణంలో నక్షత్ర రూపంలో వేసుకుని, స్టార్ వేసుకుని, నక్షత్ర రూపంలో వేసుకుని ఇలాగా ఇక్కడ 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 పైన మూడు చోట్ల ధూమ్ ధూమ్ ధూమ్, అలాగే అడుగును కూడా ధూమ్ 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 అలాగే రాసి అడుగు లోపల సెంటర్లో ఓం వారాహీదేవ్యే నమః, సెంటర్లో ఓం వారాహీదేవ్యే నమః, వారాహీదేవ్యే నమః అని రాసుకుని ఇలా పూజ ఇలాగా ఒక పళ్ళెంలో కానీ పూజ చేసుకుని పళ్ళెంలో కానీ లేకపోతే రాగి పళ్ళెంలో కానీ ఏదైనా ఇత్తడి పళ్ళెంలో కానీ అలా యంత్రం వేసుకుని ఇలాగ అన్ని చోట్ల కొంచెం కుంకుమ బొట్లు గంధం కుంకుమ పెట్టి అలంకరించి ఈవిడే ధూమ్రవారాహి దేవిగా మనం పూజ చేసుకున్నట్టయితే ఈవిడ శత్రువుల్ని ఉచ్చాటన చేస్తుంది. అంటే శత్రువులు కాకిలా తిరుగుతారు అని చెప్పబడింది. అంచేత మనం అవన్నీ కంటే మనకి వాళ్ళెవరో శత్రువులు, వాళ్ళ మీద పగ కార్పణ్యం వీటన్నిటి దృష్టితో కంటే మనలో ఉన్న శత్రువులని, మనలో శత్రువులు ఉన్నారు కదా, కామ క్రోధ మద మాత్సర్యాలు అరిషడ్ వర్గాలు, ఇవన్నీ కూడా ఇవి చాలా ప్రమాదమైన శత్రువులు. వీటిని పారదోలుకుంటే ఉపయోగపడుతుంది. అంతేగాని ఎదరవాడిని వాడిని వెళ్ళగొడదాం వీళ్ళని వెళ్ళగొడదాం అనుకునే కంటే మనం మనలో ఉన్నటువంటి ఆ భావంతో మనం పూజ చేసుకున్నట్లయితే ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ కామ క్రోధ మదమాత్సర్యాన్ని వెలగొట్టు తల్లి అని చెప్పి పూజ చేసుకున్నట్టయితే ఈవిడ శీఘ్రంగా మనలో ఉన్న కామక్రోధాలని వెలగొట్టినట్టయితే మనం సాత్వికమైన జీవితాన్ని ఒక అమ్మవారి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుతాం. అలాగే ఈ రోజుని ఈవిడికి మిరియాల అన్నం నివేదన పెడతారు. మిరియాల అన్నం నివేదన పెడతారు. అలాగే ఈవిడికి ఆవ నూనెతోటి దీపం పెడతారు. ఆవ నూనెతోటే దీపం పెడతారు. ఏం చేత అంటే చెప్పాను కదా, రాహు జాతక దోషంలో జాతకంలో ఉన్నటువంటి రాహు దోషాలను కానీ క్రానికల్ డిసీజులను కానీ వీటిని కూడా క్రానికల్ డిసీజులను కూడా వెళ్ళగొడుతుంది. అంచేత క్రానికల్ డిసీజెస్ని కానీ శత్రుబాధ కానీ వీటిలన్నింటినీ వెళ్ళగొడుతుంది కనుక ఈ శత్రువుకి శత్రుబాధ పోగొట్టడానికి రాహు ఆవు నూనె దుర్గాదేవి ఆరాధన చేయమన్నాడు. ఈ రాహు బాధ పోవడానికి అంచేత ఆవు నూనెతోటి దీపం పెట్టుకుని అదేవిధంగా కొంచెం మిరియాలన్నం నివేదన పెట్టుకుని మనం అదేవిధంగా కొంత బలన్నం కూడా నివేదన పెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనకి ధూమ్రవారాహి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః గోబ్రాహ్మణేభ్య సంభవతు. లోకా సమస్తా సుఖినో భవంతు.